ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అండ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ వీడియో అనమాట. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలా అనుకుంటున్నారు అండ్ మీ గురించి మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి ఎలా అనుకుంటున్నారు అంటే you versus them, అంటే మీరు అండ్ మీ పార్ట్నర్ ఒకళ్ళ గురించి ఒకళ్ళు వాళ్ళ మనసులో ప్రెజెంట్ ఎలా అనుకుంటున్నారు. నాకు తెలిసి అందరూ కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా అయి ఉండొచ్చు అండ్ లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళైనా అయి ఉండొచ్చు, బ్రేకప్ అయిపోయిన వాళ్ళే కూడా అయి ఉండొచ్చు. సో వాళ్ళ మనసులో అసలు ఏమనుకుంటున్నారు, మీ మనసులో ఏమనుకుంటున్నారు, వీటన్నిటికి సంబంధించినవి కూడా మనం తీద్దాం ఇవాళ. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక tarot పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరాస్కానికి సంబంధించిన కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా వీటన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. ఎవరికైతే ఫ్రీ రీడింగ్ కావాలనుకుంటున్నారో అది కూడా వన్ క్వశ్చను, జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా అండ్ health పరంగా, వీటికి మాత్రమే ఫ్రీ రీడింగ్. సో చాలామంది వీడియోలో వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ అన్నారు కదండి అని కాల్స్ మెసేజ్ చేస్తున్నారు. ఒకసారి వీడియో సరిగ్గా వినండి. మీరు ఎప్పుడో పాస్ట్లో నేను ఫస్ట్లో అందరికీ ఫ్రీ రీడింగ్ చెప్పాను, కానీ దాన్ని కంటిన్యూ చేద్దామంటే మీ వల్లే చాలామంది నెగిటివ్ ఎనర్జీస్ ఇవ్వడం వల్లనే నేను దాన్ని ఎండ్ చేసేసాను. సో తర్వాత నేను ఫైనాన్షియల్ కెరియర్ కూడా పెట్టాను. కెరియర్ పెడితే 100 క్వశ్చన్లు అడుగుతున్నారు కెరియర్ అంటే దాంట్లో. సో దాన్ని కూడా నేను తీసేసి ఓన్లీ ఈ 3 మాత్రమే పెట్టాను. సో ఈ 3 మాత్రమే ఫ్రీ రీడింగ్, మిగిలినవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే, మెసేజ్కి రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయగలమన్న వాళ్ళు మాత్రమే రండి. లేని వాళ్ళు దయచేసి రాకండి. వచ్చి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసి చెప్పాను కదా, you versus them అంటే మీరు వాళ్ళ మనసులో మీరు వాళ్ళ గురించి ఎలా అనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ మనసులో మీ గురించి ఎలా అనుకుంటున్నారు, ఏమైనా చేంజ్ అయ్యారా లేదా మీ పార్ట్నరు, మీరు ఏమన్నా మీ పార్ట్నర్ విషయంలో ఏమన్నా మార్చుకున్నారా చూద్దాం. వీటన్నిటికి సంబంధించినవి ముందు దీంట్లో చూద్దాము. ఫస్ట్ మీకు సంబంధించినవి తీద్దాము, తర్వాత మీ పార్ట్నర్కి సంబంధించినవి తీద్దాము. అన్నీ నేను ఒకదాని మీద ఒకటి పెడతాను సపరేట్ సపరేట్గా. తర్వాత ఒకసారి రీడింగ్ అనేది చూద్దాము. ఇటు సైడ్ మీకు సంబంధించినవి థింగ్ అందరికి కనిపిస్తానే ఉండుంటుంది.
స్క్రీన్ మీద కనబడుతుందా? Rejuvenation, reunion, crush, love. So ఇందా చెప్పడం మర్చిపోయాను, షఫలింగ్ చేసేటప్పుడు ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ తొందరగా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదు. Heart break, question, imagination. So ఇవి మీకు సంబంధించినవి. ఇప్పుడు మీ పార్ట్నర్కి సంబంధించి చూద్దాం, వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారో కూడా చూద్దాము. Revitalize, fresh start, cross road, wish, fortunate, marriage, departure, departure, weakness. So ఫైనల్గా సో ఫస్ట్ మీకు సంబంధించింది మీ పార్ట్నర్ సంబంధించినవి చూద్దాం. ముందు మీకు సంబంధించినవి చూద్దాం, ఎందుకంటే ఫస్ట్ మీరేగా ఉన్నారు కదా, ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాను కాబట్టి నేను మీకే చూస్తాను. ఫస్ట్ చూద్దాము, మీరు ప్రెజెంట్ ఇప్పుడు మీ పార్ట్నర్ విషయంలో ఎలా ఆలోచిస్తున్నారు, మీ మనసులో ఎలా అనుకుంటున్నారంటే, మీరు మీ పార్ట్నర్ విషయంలో చాలా చాలా హర్ట్ అయ్యారు. ఎంతగా అంటే మీరు వాళ్ళని మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసేసారు, చాలా రకాలుగా బాధ పెట్టి మిమ్మల్ని హర్ట్ చేసి మరి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఏదో మనం బ్రేకప్ చెప్పేసుకుందాము, మనం మూవ్ ఆన్ అయిపోదాము అని చెప్పి వెళ్ళింది కాదు. మిమ్మల్ని బ్లేమ్ చేసి అండ్ మిమ్మల్ని హర్ట్ చేసి, అండ్ మీకు ఈ హర్ట్ చేయడము, బ్రేక్ చేయడము, హార్ట్ బ్రేక్ అనేది బ్రేకప్కి ముందు చాలా మన మనసు నుండి జరుగుతూనే ఉంది. అది కంటిన్యూ అవుతూ అవుతూ ఒకనొక స్టేజ్ వచ్చేసరికి మీ పార్ట్నర్ బ్రేకప్ అనేది చెప్పేశారు. అండ్ మీరంటే చాలా, మీకు వాళ్ళంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మీకన్నా కూడా వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీరు తిన్నా తినకపోయినా మీ పార్ట్నరే తిన్నారా లేదా అని, వాళ్ళు తినకపోయినా వాళ్ళ హెల్త్ బాగోపోయినా మీకు పెయిన్ అనేది అనిపిస్తూ ఉండేది. సో ప్రతి విషయంలో మీరు చాలా కేరింగ్గా, చాలా చాలా ఏంటంటే ఒక మదర్ ఒక బేబీని ఎట్లా చూసుకుంటుందో మీరు వాళ్ళని అలా చూసుకోవడానికి ట్రై చేశారు, చూసుకున్నారు కూడా. ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయడానికి ట్రై చేశారు. మీ దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చాలా చేశారు, సపోర్ట్ ఇచ్చారు ఎప్పుడూ కూడా. కానీ వాళ్ళ దగ్గర నుంచి మీకు అంత సపోర్ట్ అనేది దొరకలేదు ఎప్పుడూ కూడా. అండ్ మీరు వాళ్ళు మళ్ళీ వస్తారేమో, ఎప్పుడు వస్తారా అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. మీ ఇద్దరికి మధ్య పాస్ట్ లైఫ్లో జరిగిన ఏవైతే రొమాంటిక్ సిచ్యువేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీలో మీరే నవ్వుకుంటా ఉన్నారు, పాస్ట్ లైఫ్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉన్నారు. అదే బాధ వచ్చినప్పుడు ఏడుస్తూ ఉన్నారు. అలాగే గుర్తు చేసుకుంటా అంటే దాంట్లోనే హ్యాపీ వస్తుంది, బాధ వస్తుంది. ఎందుకంటే హ్యాపీ ఎందుకంటే అప్పుడు అలా ఉన్నారు కదా అని చెప్పి అవన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటే హ్యాపీ వస్తుంది. ఇప్పుడు అప్పుడు అంత ప్రేమ చూపించారు, ఇప్పుడు లేరు కదా అని చెప్పి కూడా బాధపడుతున్నారు. ఇమాజిన్ చేసుకుంటున్నారు అప్పుడు జరిగినవన్నీ కూడా మళ్ళీ జరుగుతున్నట్లు, మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ వాళ్ళు రావాలని, వస్తే మీ లైఫ్ ఇలా ఉంటుంది, మీరు ఇలా అనాలనుకుంటున్నారు అన్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళతో షేర్ చేసుకోవాలని వాళ్ళు మీ దగ్గరే ఉన్నట్టుగా ఊహించుకుని మీ మనసుతో మీరే చెప్పుకుంటున్నారు వాళ్ళకి. Reunion, I'm ready to start over once again. మళ్ళీ మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారని, రీయూనియన్ అవ్వాలని చెప్పి మీరు వెయిటింగ్ చేస్తున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారు. Love, I want to say I love you. And మీరు మీ పార్ట్నర్కి మధ్య ఎక్కువగా I love చెప్పేది ఎవరు ఉన్నారంటే మీరు మాత్రమే. ఎందుకంటే మీ పార్ట్నర్ కన్నా మీరే ఎక్కువగా ప్రేమిస్తున్నారు, ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు మీ ప్రేమను ఎప్పుడూ కూడా. వాళ్ళంటే ఎంత ఇష్టం ఉందనేది మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు. Mistrust, your doubt is killing trust between us. And మీ పార్ట్నర్కి కొంచెం అనుమానం పిచ్చి కూడా ఉందన్నమాట. ఎప్పుడు ఏదో ఒకటి బ్లేమ్ చేయడము, అబ్యూజ్ చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. దానివల్ల కూడా బ్రేకప్ అవ్వడం అయితే జరిగింది. అండ్ వాళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ఇష్టపడ్డారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. ఇష్టంతో స్టార్టింగ్లో ఇంత ప్రేమ చూపించారు కదా, మరి ఎందుకు ఇప్పుడు నన్నుతో దూరంగా ఉంటున్నాను, నేను లేకపోతే బతకలేనన్నారు, నేను లేకపోతే చచ్చిపోతా అన్నారు. అలాంటిది ఇప్పుడు నన్నే వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. మరి అది అంతా ఫేకా, ఇప్పుడు చూపించేది రియలా అన్న డైలమాలో కూడా ఉన్నారు మీరు. Rejuvenation, I am the happiest me when I am with you. మీరేం ఫీల్ అవుతున్నారంటే మీ పార్ట్నర్తో ఉన్నన్ని రోజులు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ లైఫ్లో బెస్ట్ లైఫ్ ఏదైనా ఉందంటే మీ పార్ట్నర్తో ఉన్న డేస్ అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. మళ్ళీ ఎప్పుడు వస్తారా అని వెయిటింగ్లో కూడా చేస్తున్నారు. సో తొందరగా రావాలని ప్రేయర్ చేస్తున్నారు, తొందరగా వచ్చి మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వాలని, కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు. సో మీరైతే ఎలా అనుకుంటున్నారు, మరి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారో చూద్దాం.
సో మీ పార్ట్నర్ వచ్చేసి స్టార్టింగ్లో ఎలా ఉందంటే మీ partner your presence makes my day, come closer. అంటే మీ పార్ట్నరు స్టార్టింగ్లో ఎలా చెప్పారంటే మీరంటే చాలా ఇష్టము, మార్నింగ్ లెగవగానే ఫస్ట్ నాకు మెసేజ్ నువ్వే పెట్టాలి, నాకు ముందు నువ్వే విష్ చేయాలి, నన్ను నువ్వే లేపాలి, నాకు సంబంధించి అన్నీ నువ్వు చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా, నువ్వు చూసుకోవాలి అని మీరు ఏం చెప్పినా కూడా చేసేవాళ్ళు స్టార్టింగ్లో. కానీ అలాగే మీ పార్ట్నరు ప్రజెంట్ ఏంటంటే అలానే మిమ్మల్ని ఒక మీ వీక్నెస్ వాళ్ళకు కూడా ప్రజెంట్ ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఎంతగా మిస్ అవుతున్నారంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, వాళ్ళ వీక్నెస్ కూడా మీరే అన్నమాట. వాళ్ళు యూజ్ చేసినా కోప్పడినా ఆ కోపంలో కూడా ప్రేమ అనేది ఉంది. ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు కోపం అనేది తెచ్చుకుంటున్నారు, జెలసీ ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎంత ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళు కూడా మీకు అంతే ఎడిక్ట్ అయిపోయారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి న్యూ స్టార్ట్ అనేది చేయాలని అనుకుంటున్నారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజెంట్ మీకు సంబంధించిన మెమరీస్ అనేవి వాళ్ళని వెంటాడుతూనే ఉన్నాయి. అండ్ వాళ్ళు ఏంటంటే డిసైడ్ చేసుకోలేకపోతున్నారు, క్రాస్ రోడ్ మధ్యలో ఉన్నారు. మీరు మీ దగ్గరికి రావాలా వద్దా అని ఆలోచించుకునే స్టేటస్లో ఉన్నారనమాట. సో రావాలన్న ఉద్దేశం అయితే ఉంది, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటాం. ఇక్కడ కూడా ఈ కార్డ్స్ వచ్చాయి, మ్యారేజ్ చేసుకుంటాం, మ్యారేజ్ చేసుకోవాలి అండ్ లైఫ్ లాంగ్ మీతో ఉండాలి. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీకు మళ్ళీ న్యూ జర్నీ అనేది మీతో స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఉన్న బ్రేకప్స్ అన్నీ అండ్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేసుకుని మీతో మళ్ళీ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి అని అనుకుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఏదైనా అదృష్టం ఉంది అంటే అది మీరే అన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారు ప్రెజెంట్. ఎందుకంటే మీరు మిమ్మల్ని బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయినాక వాళ్ళ లైఫ్ అనేది రివర్స్ అయిపోయింది అనమాట. మీరు ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఏ బాధ తెలియలేదు, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ చేయడానికి మీరున్నారు, నేనున్నా కదా అన్ని ఎప్పుడు కూడా మీరు మోరల్ సపోర్ట్ కూడా ఇచ్చేవాళ్ళు, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, ఎప్పుడూ తోడుగా ఉన్నారు మీరు ప్రతి విషయంలో కూడా. కానీ వాళ్ళు కావాలని వెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో ఏంటంటే వీళ్ళ అగ్రెసివ్నెస్కి ఏంటంటే మీరు ఒక చీటర్ లాగా కొంచెము మిమ్మల్ని హర్ట్ చేయడము, ప్రతిదానికి కేరింగ్ అలా ఓవర్ కేరింగ్ అయిపోవడం మీది, దానివల్ల కూడా మీకు వద్దనుకుని వెళ్ళిపోయారు. కొన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నాము అన్న విధంగా వెళ్ళిపోయారు, వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయారు. ప్రజెంట్ అయితే my day starts with your smile, be mine only. And మీ పార్ట్నర్కి అప్పుడు చాలా జలసీ ఉంది, ఇప్పుడు చాలా జలసీ ఉంది. మీరు ఏమైనా ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారని మిమ్మల్ని స్పై చేస్తానే ఉన్నారనమాట.
నైట్ ఎంతసేపు మీరు ఆన్లైన్లో ఉన్నారనో, మీరు హైడ్ చేసుకుంటే కనుక మీరు ఎప్పుడు ఆన్లైన్కి వస్తారా అని కూడా చూస్తూ ఉండొచ్చు, చూస్తూ ఉన్నారు కొంతమంది అయితే. సో తప్పకుండా మళ్ళీ రియూనియన్ అవ్వాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది ప్రెజెంట్. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నాయో వాళ్ళైతే క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే పాజిటివ్గా వచ్చింది ఇది. సో చూద్దాము, ఇది వచ్చేసి మీ గురించి. మరి మీ పార్ట్నరు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారా? ఇది మీ పార్ట్నర్ గురించి తీద్దాము. మీ పార్ట్నర్కి సంబంధించి నేను ఇక్కడ పెడతా ఈసారి. So strength, 10 of Pentacles, 3 of Wands, 3 of Swords, 5 of Wands, the Fool, Page of Wands, 5 of Swords. ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉందండి. థర్డ్ పార్టీ అంటే ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో మీ ఇద్దరు విడిపోవడానికి కూడా థర్డ్ పార్టీ యొక్క రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ. సో తప్పకుండా మీ వాల్యూ అనేది తెలుసుకుని తప్పకుండా మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. తొందరగా ఆ థర్డ్ పార్టీకి సంబంధించిన సిచ్యువేషన్ కానీ, తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, తన చుట్టూ ఉన్నవన్నీ కూడా బౌండరీస్ అన్నీ కూడా తెంచుకుని మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. తొందరగా మీ గురించి ఇప్పుడు ప్రజెంట్ అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో థర్డ్ పార్టీ వాళ్ళని మోసం చేస్తున్నారు అన్న ఉద్దేశంలో కూడా వాళ్ళు ఉన్నారు, మోసం చేసినారు. సో వాళ్ళకి వాల్యూ ఇచ్చి మీకు దూరంగా ఉన్నారు. సో మీ వాల్యూ తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది ప్రజెంట్. ఇప్పుడు ఏదైతే ఉందో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేయాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నరు. మళ్ళీ హ్యాపీగా మీ లైఫ్ అనేది మీ పార్ట్నరు మీరు మళ్ళీ హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఎవరైతే మ్యారేజ్ అయిన వాళ్ళు చక్కగా పిల్లలతో మళ్ళీ న్యూ జర్నీ స్టార్ట్ చేసి హ్యాపీగా మీ లైఫ్లో ఉండాలని అనుకుంటున్నారు. సో చూద్దాము, ఇది మీ గురించి మీ పార్ట్నర్కి సంబంధించింది, మీ లైఫ్లో ఏం జరగబోతుందనేది చూద్దాం.
తప్పకుండా మీ పార్ట్నర్ అయితే థర్డ్ పార్టీ నుంచి కొంచెం దూరంగా ఉండి మీ మైండ్ సెట్ అనేది మీ గురించి ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. సో మీరేమనుకుంటున్నారు ఫ్యూచర్లో మీరు వాళ్ళ గురించి ఎలా? So 5 of Swords, Lovers, Page of Pentacles, 2 of Pentacles, Page of Swords, 8 of Pentacles, 9 of Cups, Justice. So ఇక్కడ థర్డ్ పార్టీ చూపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారంటే థర్డ్ పార్టీ ఉండడం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ జరిగినాయి, మా ఇద్దరి మధ్య ఉన్న ఈ థర్డ్ పార్టీ ఎవరైతే తొందరగా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి నాకు మా పార్ట్నర్కి ఇద్దరు మేమిద్దరము మళ్ళీ ముందులాగా చక్కగా హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్ మీకు ఉంది. తొందరగా తను అంటే మీరు ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. కొంచెం ఎక్కువగా మీరు ఏంటంటే కొంచెము ఓవర్ ఎమోషనల్ పర్సన్స్, ప్రతి చిన్నదానికి కూడా సెన్సిటివ్గా ఉన్న పర్సన్స్. సో మీ ఎమోషనల్స్ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు రారేమో, వాళ్ళు నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు అన్న ఆలోచన అనేది రానియకండి. ఎందుకంటే మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని, మేమిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగి బ్రేకప్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళు జెన్యున్గానే ఉన్నారు. మీరు ఎంతైతే ప్రేమతో ఉన్నారో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది నమ్మండి. మీ మైండ్ చెప్పేదాన్ని నమ్మండి. మీ మనసు ఏదో ఒకటి, అదేంటంటే ఎటు వీలుగా ఉంటే అది వెళ్తుంది. ఎందుకంటే మనసు ఎప్పుడు కూడా దానికి నచ్చిందే మనకు చెప్తుంది తప్ప మా మైండ్ మాత్రమే. మనకి ఇంట్యూషన్ పవర్స్తోనే ఆలోచించండి తప్పకుండా. సో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ప్రజెంట్ అయితే మీ దగ్గరికి రావడానికే చాలా ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్. సో మీరు కూడా ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. మీ సైడ్ నుంచి కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. తొందరగా మీ పార్ట్నర్ రావాలని, మళ్ళీ బ్లాక్ చేస్తే కనుక బ్లాక్లో తీసారా లేదని చెక్ చేసుకోవడము, వాళ్ళకి సంబంధించిన మెమరీస్ కానివ్వండి, వేరే ఏదైనా సోర్స్ ఉందేమో మీ పార్ట్నర్ని కలవడానికి అని మీరు వెయిట్ చేస్తున్నారు. మీరు ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని మీ విష్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవుతుందని వెయిట్ చేస్తున్నారు. సో తప్పకుండా థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీని పక్కన పెట్టి మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మీ లైఫ్లోకి అయితే తప్పకుండా మళ్ళీ వస్తారు మీ పార్ట్నరు. సో చూద్దాము ఏంజల్ గైడెన్స్ ఏం చెప్తుంది మీకు అనేది కూడా చూద్దాం మనము. Are you ready? No.
Year now. కొంతమందికి అయితే రీయూనియన్ అయితే ఉంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఫర్గివ్నెస్, మీరు హెల్ప్ఫుల్ పీపుల్, ఎవరో ఒకళ్ళు హెల్ప్ అయితే చేస్తారు మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి. అండ్ మీరు రెడీగా ఉండండి. అంటే వాళ్ళు వదిలేశారు, వెళ్ళిపోయారు, మోసం చేశారు అన్న మైండ్ సెట్తో ఉండకుండా మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాని మీద స్టాండ్ తీసుకుంటే కనుక తప్పకుండా ఏ ఇయర్ ఫ్రమ్ now, 1 year లోపు, అంటే కొంతమందికి కొంచెం టైం పడుతుంది కంపల్సరీ. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ స్టేటస్లు కానివ్వండి, లేకపోతే కొన్ని రీజన్స్ వల్ల కానీ కొంచెం స్లోగా రియలైజ్ అయ్యి కంపల్సరీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని మీ దగ్గరికి అయితే వస్తారు. సో తప్పకుండా వాళ్ళని ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా తప్పులు ఉంటే కనుక క్షమించండి. మీరు క్షమించే గుణాన్ని కూడా కలిగి ఉండాలి. మనము ఎదుటి వాళ్ళని ఒక మాట అన్నా, లేకపోతే మనం ఒకరు మనల్ని అన్నా కూడా వాళ్ళు ఒకవేళ సారీ చెప్తే కనుక క్షమించే గుణం కూడా ఉండాలి. వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు వాళ్ళని క్షమించి మళ్ళీ మీ లైఫ్లో ఒకవేళ థర్డ్ పార్టీ ఉన్నారు వాళ్ళ లైఫ్లో, కానీ మీ లైఫ్లో వాళ్ళు ఇంపార్టెంట్ అని అనుకున్నారు. సో అనుకున్నప్పుడు వాళ్ళు చేసిన తప్పులను కూడా క్షమించి మీ లైఫ్లో యాక్సెప్ట్ చేయడానికి కూడా రెడీగా ఉండాలన్నమాట. సో ఇది నా వీడియో. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ అనేది లైక్ రూపంలో అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.